ఎస్, breaking news చూస్తున్నాం. రంగారెడ్డి జిల్లా Yacharam మండలంలో చిరుత పులి మళ్లీ పంజా విసిరింది. నక్కర్త మేడిపల్లిలో చిరుత పులి ఓ ఆవు దూడపై దాడి చేసి చంపేసింది. గత నెలలో Yacharam మండలం కొత్తపల్లి గ్రామంలో వరుసగా మేకల మందపై చిరుత పులి దాడి చేసింది. మళ్లీ కొద్ది రోజులకే చిరుత సంచారం కనిపించడంతో Yacharam మండల వాసులు ఆందోళన చెందుతున్నారు. గ్రేటర్ హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో చిరుత పులులు సంచరిస్తున్నట్లు కొద్ది రోజుల క్రితం గుర్తించారు. సైబరాబాద్ పరిధిలో ఒకటి, రాచకొండ పోలీస్ కమిషనరేట్ పరిధిలో మరొకటి తిరుగుతున్నట్లు తేల్చారు. రాజేంద్ర నగర్లోని ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం, గచ్చిబౌలిలోని హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో చిరుతల కదలికలను కనుగొన్నారు. చిరుతల్ని బంధించడానికి బోన్లు కూడా ఏర్పాటు చేసినా ఫలితం లేదు. తాజాగా మరోసారి పులి పంజా విసరడంతో హైదరాబాద్ శివారు వాసులు భయపడుతున్నారు.
రోజు యథావిధిగానే నైట్ వరకు ఉండి ఆవుకు అన్నిట్లో కట్టేసి ఊర్లోకి వెళ్ళిండు. తెల్లవారుజామున నాలుగు గంటలకు వచ్చి పొలంలోకి వచ్చి చూసేసరికి ఆవు దూడ ఇట్లా అయిందని చెప్పి అందరికి ఇన్ఫర్మేషన్ ఇచ్చిండు. అందరం వచ్చి చూసేసరికి ఆవు దూడకు మొత్తం సగం తినేసింది.
ఎస్, ఇదే అంశంపై మరింత తాజా సమాచారం ప్రవీణ్ లైవ్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రవీణ్, చిరుతపులి సంచారానికి సంబంధించి ఫారెస్ట్ అధికారులు ఏం చెబుతూ ఉన్నారు? అంటే ఎండలు క్రమేపీ ముదురుతుండడం వల్ల కూడా ఈ అడవి ప్రాంతాల నుంచి ఇటు వచ్చేస్తున్నాయి అనుకోవచ్చా? ఏమంటూ ఉన్నారు అధికారులు?
అయితే Yacharam మండలంలో గత నెల ఇదే రోజున చిరుత సంచరిస్తూ కూడా అక్కడ ఉన్నటువంటి కొన్ని ఆనవాళ్ళు లభించడంతో అయితే చిరుత కోసం అయితే అక్కడ కొద్ది బోన్లు ఏర్పాటు చేయడం, తర్వాత సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. కానీ ఫలితం లేకుండా పోయింది. అయితే ఆ ఘటన మరొక ముందే మరొకసారి ఈరోజు ఏదైతే Yacharam మండలం సమీపంలోని చిరుత సంచరిస్తున్నట్లు కూడా గుర్తించడం జరిగింది. ఒక ఆవు దూడపై దాడి చేసినటువంటి ఘటన ప్రస్తుతం అయితే కలకలం రేపుతుందని చెప్పుకోవచ్చు. Yacharam మండలంలోనే రెండు చిరుతలు సంచరిస్తున్నట్టు ఫారెస్ట్ అధికారులు అయితే ఒక ప్రాథమిక నిర్ధారణకు వచ్చారు. నెల రోజుల క్రితమే ఏదైతే మీరు అన్నట్లుగా హెచ్సియు కావచ్చు, తర్వాత జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో కూడా చిరుత సంచరిస్తున్నట్లు అక్కడ చిరుత సంబంధించినటువంటి కాళ్ళు ఏదైతే గుర్తులు కూడా లభించాయి. దీంతో అక్కడ కొన్ని సీసీ కెమెరాలు, తర్వాత బోన్లు ఏర్పాటు చేశారు. కానీ చిరుత మాత్రం ఆచూకీ లభించినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇప్పటికే ఫారెస్ట్ అధికారులు మాత్రము అది ఏదైతే ఆ చిరుత సంచరిస్తున్నటువంటి ప్రాంతాన్నంతా కూడా డేంజర్ జోన్గా కూడా గుర్తించి అక్కడ ఎవరిని మనుషులను అనుమతి ఇవ్వట్లేదు. అయితే గత నెల ఇరవయో తారీఖున కూడా ఒక ఏదైతే మేకల మందపై కూడా దాడి చేసినటువంటి ఘటన, ఒక వ్యక్తిని గాయపరిచే ప్రయత్నం చేసింది. కానీ తను ఏదైతే తను భయపడి పరిగెత్తుకుంటూ వస్తున్నటువంటి క్రమంలో అక్కడ ఉన్నటువంటి మేకల మందపై కూడా దాడి చేసినటువంటి ఘటన. ప్రస్తుతం అయితే మాత్రం ఫారెస్ట్ అధికారులు రెండు చిరుతలు ఉన్నట్లు తెలుస్తుంది. అయితే సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో ఒక చిరుత, తర్వాత రాచకొండ కమిషనరేట్ పరిధిలో ఒక చిరుత సంచరిస్తున్నట్లయితే ప్రాథమిక నిర్ధారణకు వచ్చారు. ప్రస్తుతం చిరుత కోసం అయితే మాత్రము అన్ని చర్యలు తీసుకుంటున్నామనేది చెప్తున్నారు. కానీ ఎందుకంటే ఎండలు ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలోనే ఏదైతే శివారు ప్రాంతంలో అవి రోడ్డు పైకి రావడం, తర్వాత ఎక్కడైతే నివాస ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో కూడా చిరుతలు వస్తున్నాయి అనేది కూడా మనకు స్పష్టంగా తెలుస్తుంది. గత నెల ఏదైతే ఆదిలాబాద్ జిల్లాలో కూడా రెండు చిరుతలను కూడా గుర్తించడం జరిగింది. ప్రస్తుతం హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో కూడా ఈ రెండు చిరుతలు ఉన్నట్లయితే ప్రస్తుతం ఫారెస్ట్ అధికారులు ఒక నిర్ధారణకు వచ్చారు. దానికోసం అయితే ప్రత్యేకంగా చర్యలు చేపడుతున్నాం అనేది కూడా అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. రమణ,
ఓకే ప్రవీణ్, రెగ్యులర్గా మనం వింటూ ఉన్నాం, ఈ మీరు చెప్తున్నట్టుగా గత నెల నుంచి కూడా అంతకుముందు కూడా ఈ చిరుత పులులు జనావాసాలపై అంటే ఈ కాంక్రీట్ జంగిల్ వైపు ఎందుకని వస్తున్నాయని చెప్పేసి అధికారులు చెప్తూ ఉన్నారు. అంటే కీలకంగా అండ్ మెయిన్ సూక్ష్మంగా చూస్తే కనుక దానికి సంబంధించి వాళ్ళు ఏమైనా ప్రధాన కట్టడి చర్యలు తీసుకోబోతున్నారా? ఏమైనా ప్లానింగ్ ఉందా ఈ సమ్మర్లో?
ఖచ్చితంగా, ఎందుకంటే గత మూడు సంవత్సరాల క్రితమే రాష్ట్ర ప్రభుత్వం ఎందుకంటే జంతువులు కావచ్చు పక్షులు అంతరించిపోతున్నాయంటూ కూడా కొన్ని చిరుతలను తీసుకువచ్చి ఆయా ఫారెస్ట్ ఏరియాలో వదిలారు. కానీ ఇప్పుడు మాత్రం మూడు చిరుతలు కూడా మిస్ అయినట్లయితే అధికారులు ఒక నిర్ధారణకు వచ్చారు. కానీ ఆ విషయాన్ని మాత్రము ఫారెస్ట్ అధికారులు అయితే మాత్రం ధృవీకరించడం లేదు. రెండు చిరుత పులులు అయితే మాత్రము సైబరాబాదు రాచకొండ కమిషనరేట్ పరిధిలో సంచరిస్తున్నట్లయితే మాత్రము నిర్ధారించారు. అయితే ఎండాకాలం కావడం, వాటికి ఆహారం కానీ వాటర్ సరిగ్గా దొరకపోవడం వల్లే అడవుల్లో అవన్నీ కూడా ఏదైతే నివాస ప్రాంతాలు కావచ్చు కాంక్రీట్ జంగిల్కి వచ్చినటువంటి సందర్భం ఉంది. దీనిపైన మాత్రము అధికారులు దృష్టి పెట్టామని చెప్తున్నారు. కానీ ఇప్పటి వరకు చిరుత ఎక్కడ సంచరిస్తున్నా ఏందనే ప్రా ఏందనే అంశాలన్నింటిపైన క్లారిటీ లేకుండా పోయింది. ఏదైనా మేకలపై కానీ ఆవులపైన దాడి చేసినటువంటి సమయంలో మాత్రమే చిరుత ఇక్కడికి వచ్చి వెళ్ళింది అనేది మాత్రము గుర్తిస్తున్నారే తప్ప చిరుతను పట్టుకోవడానికి ప్రయత్నం అయితే చేస్తున్నారు. కానీ ఇప్పటి వరకు తన ఏదైతే చిరుతకు సంబంధించిన విషయంలో మాత్రం దొరకట్లేదు అనేది కూడా తెలుస్తుంది. అయితే ప్రత్యేకంగా మూడు బోన్లు అయితే ఏర్పాటు చేశారు. కొన్ని సీసీ కెమెరాలు అయితే ఏర్పాటు చేశారు. దాదాపు ఇరవై రోజుల పాటు అబ్జర్వేషన్ పెట్టారు. కానీ సీసీ కెమెరాల్లో ఎక్కడ చిరుత సంచరిస్తున్నటువంటి ఆ దృశ్యాలు అయితే మాత్రం నమోదు కాలేదనేది కూడా ఇప్పటికే ఫారెస్ట్ అధికారులు కూడా ప్రభుత్వానికి నివేదిక ఇచ్చినటువంటి సందర్భం ఉంది.
Okay
అయితే ప్రస్తుతం ఈ రోజు జరిగినటువంటి ఘటనకు సంబంధించిన విషయంలో మరికొద్దిసేపట్లో ఫారెస్ట్ అధికారులు కూడా కొన్ని డీటెయిల్స్ చెప్పే అవకాశం అయితే కనపడుతుంది. Ramana.
okay Praveen, thank you.